ఇది ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థల రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు బాధ్యత వహించే వ్యక్తులు భారతదేశం రాష్ట్రపతి ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ గారు అలాంటిది జగన్ ఈ వాలంటీర్ వ్యవస్థకి అధిపతి ఎవరు జగన్ ఈ వాలంటీరీ వ్యవస్థకి అధిపతి ఎవరు ఫస్ట్ ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ ఉంది మాట్లాడితే ముఖ్యమంత్రి మాట్లాడితే ముఖ్యమంత్రి మేము హైదరాబాద్ లో చూసిన హైదరాబాద్ లో చూసిన చూసి కేవలం నా నిలుపుకోవాలి జగన్ నేను ఎమ్మెల్యేగా ఉండేవాడి తప్ప కులాన్ని చూసి కేవలం నాకుమంత నింపుకోవాలి జగన్ గారు చేసిన నేను సొసైటీకి వాళ్ళు ప్రెసిడెంట్స్ అంటే స్వచ్ఛంద సేవా సంస్థల రెడ్ క్రాస్ కూడా చాలా గొప్పగా ఒక గొప్ప వ్యక్తులు బాధ్యత వహించే వ్యక్తులు భారతదేశ రాష్ట్రపతి ఆంధ్రప్రదేశ్ వస్తే గవర్నర్ గారు అలాంటిది జగన్ ఈ వాలంటీర్ వ్యవస్థకి అధిపతి ఎవరు क्वालरी व्यवस्थे अधी पासे ఈ వాలంటీర్ వ్యవస్థ ఎక్కడ ఉంది మాట్లాడతాయి ముఖ్యమంత్రి మాట్లాడతాయి ముఖ్యమంత్రి నేను హైదరాబాద్ లో తీసు హైదరాబాద్ లో తీర్చున్నా